హాయ్ అండి, ఇవాళ నేను స్వచ్ఛమైన పల్లెటూరు పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక దాక తీసుకొని పప్పు వేసుకోవాలండి. పప్పు శుభ్రంగా కడిగేసుకొని మనకి పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. ఆ చింతపండు మునిగేదాకా వాటర్ వేసుకోండి. ఆ గిన్నె పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనము ఇందాక కడుక్కున్న కందిపప్పును పెట్టి శుభ్రంగా ఉడికించుకోవాలండి. శుభ్రంగా ఉడికిన తర్వాత కందిపప్పు అనేది ఆరిపోయిన తర్వాత ఇలా మెదుపుకోవాలండి చక్కగా పప్పు గుత్తో. నిజంగా దీనిలో చికెన్ ఫ్రై కానీ ఎండు చేపల కాంబినేషన్ కానీ అల్టిమేట్గా ఉంటుందండి. ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చక్కగా మెదిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇందాక చింతపండు నానేసుకున్నాం కదండి, అది చక్కగా పిసికేసుకుంటున్నాను. చూడండి, నేను ఇంకేం వాటర్ యాడ్ చేయను. ఇప్పుడు చూడండి, చక్కగా మనకు ఆ రసం మొత్తం చక్కగా పిండేసుకున్న తర్వాత ఆ చింతపండు గుజ్జు అనేది ఇందాక మనం మెదుపుకున్న పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మనకి సాంబార్కి సరిపడా వాటర్ వేసేసుకుందామండి. ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ వేసేసుకోండి. ఇందులోనే మనము రుచికి తగ్గ ఉప్పు, పసుపు కూడా వేసేద్దామండి. తర్వాత కారం వేసేసి ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. చూడండి, కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము సాంబార్లోకి కావాల్సిన కూరగాయలు మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అవి వేసేసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీన్స్, టమాటా వేసేసాను. ఇప్పుడు నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కళాయి పెట్టుకున్నానండి. దానిలో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలకి మనకి చక్కగా వేగిపోవాలి. చూడండి, కొంచెమే ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మనకి ఇవి కూరగాయలు ఉడకటానికి మాత్రమే. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. అలాగే ఇప్పుడు నేను ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకుంటానండి. ఇప్పుడు నేను బీన్స్ వేసేస్తున్నానండి. మీ దగ్గర క్యారెట్ ఉన్నాయి, కూరగాయలు ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దొండకాయలు కూడా వేసేసాను. అలాగే నేను ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఒక టూ మినిట్స్ ఈ కూరగాయలు అన్నీ చక్కగా మగ్గనిద్దామండి. చూడండి, ఒక టూ మినిట్స్ అలా వదిలేసాం కదా. ఇప్పుడు మనం దీనిలో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈ టమాటా ముక్కలు అనేవి మనకి చక్కగా మగ్గిపోవాలండి. చూడండి, ఒకసారి చక్కగా కలిపేసుకుందాం.
ఇప్పుడు నేను దీని మీద మూత వేసేస్తున్నానండి. మనకు ఆ టమాటా ముక్క మగ్గే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కూరగాయలు మగ్గిచ్చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇంతకుముందే మనం సాంబార్కి రెడీ చేసుకున్నాం కదండి పప్పు చారు, అవన్నీ తెచ్చి దీనిలో వేసేద్దాము. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్టివ్గా ఉందో. నిజంగా ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు ఈ పప్పుచారు అనేవి మనం చక్కగా మరిగించుకోవాలి. చూడండి మరుగుతూ ఉన్నాయి కదా. మనకి ఈ పప్పుచారు అనేవి రెడీ అయినప్పుడు మంచి వాసన అనేది వస్తుందండి. ఆ వాసనకే కడుపు నిండిపోతుంది. ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చకపోతే అడగండి. చూడండి ఇప్పుడు మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం దీనిలో తాలింపు వేసుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత కరివేపాకు, జీలకర్ర వేసేసి చక్కగా వేపుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు తీసుకెళ్ళి మనము ఇందాక మరిగిన సా పప్పుచారు ఉన్నాయి కదండి, ఆ పప్పుచారులో వేసేసుకుందాము. ఒక్కసారి ట్రై చూడ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Please like, share and subscribe చేయండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. అస్సలు నిజంగా అండి ఆ స్మెల్ వస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.